రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు కొమిరిశెట్టి తిరుపతి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి టపాసులు కాల్చి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి అన్ని వర్గాల ప్రజలకు ప్రజాపాలన అందిస్తూ రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్న రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు కొమిరిశెట్టి తిరుపతి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు గరిగంటి రాజనర్సు, కోటలింగం, ఏడబైన ప్రభాకర్, బాలరెడ్డి, మాజీ సర్పంచ్ అక్కపెల్లి బాలయ్య, మాజీ M P T C Parasuramulu, Congress party social media warrior Sanigarapu Shankar, Desetti Rajasekhar, Pantham Suresh, Lakkambabu, Prasad, Praveen, Bangla Rajugoud, Lakshminarayana Goud, Shankar, Oruganti Narasimhulu, Devaiah, Kasiramulu, Prasadarao, M D Abeeb, Congress party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు రేవంత్ రెడ్డి అంటే తెలంగాణలో బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి. తెలంగాణలో మరి డైనమిక్ లీడర్ ఎవరయ్యా అంటే, సింహ స్వప్నం ఎవరు అంటే రేవంత్ రెడ్డి. అన్ని కులాలకు అన్ని వర్గాలకు సబన్య న్యాయం చేస్తూ పరిపాలనను మరి యొక్క పరిపాలన కూడా ఒక వ్యవస్థను నడిపిస్తున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కేవలం తెలంగాణలో రేవంత్ రెడ్డి మాత్రమే. ఇలా ఆయనకు నిండు నూరేళ్ళు అధిష్టానం కూడా నిండు నూరేళ్ళ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వారికి ఇక ముందు కూడా అధిష్టానం మరి కాంగ్రెస్ కార్యకర్తల తరపున కూడా ఎన్నంటి ఉండి ఆయనను ఇంకా ప్రభుత్వాన్ని సంక్షేమ దిశగా అభివృద్ధి దిశగా నడిపించాలని కోరుకుంటూ.
మరియు సీనియర్ నాయకులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు అందరూ మన గంభీరావుపేట మండలంలో మన సీఎం రేవంత్ రెడ్డి అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ ఈ సందర్భంగా ఇంకా మన రేవంత్ అన్న పుట్టినరోజులు ఇంకా వంద వంద సంవత్సరాలు వంద పది సంవత్సరాలు కూడా జరుపుకోవాలని కోరుకుంటూ మన తెలంగాణ ముద్దుబిడ్డ మన కాంగ్రెస్ను కాపాడి ఈ ఈ రోజుకు మన ప్రభుత్వాన్ని తెచ్చిన ఏకైక వ్యక్తి ఎవరంటే మన రేవంత్ అన్న. అప్పుడు ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి తెచ్చినాడు, ఇప్పుడు మన రేవంత్ అన్న తెచ్చిన ప్రభుత్వం ఇంకా నిండు నూరేళ్ళు మంచిగా బతకాలని కోరుకుంటూ.